మన రాజకీయ నాయకులు ప్రామినెంట్ పేర్లు ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు చెప్పకూడదు కానీ Suryakantham గారు, Suryakantham గారు ఈయన నా భర్త అండి, ఈయన మనవడు, ఈ కొడుకు, ఈ కూతురు, ఈ మనవడు అని ఎక్కడ చెప్పలే.
హ్మ్. ఆ! ఎందుకు? ఎందుకు?
అదే తా అంత పెద్ద యాక్టర్. అసలు Gitanjali గారు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఆయన రామకృష్ణ గారికి సెకండ్ భర్త చనిపోయాడు. జయంతి గారు మన పేకేటి గారికి నాలుగో భార్య ఐదో భార్య జయంతి గారు.
బా!
ఆమెకి ఏదో ఒక కొడుకు ఏదో ఉన్నా అనుకుంటా. ఆమె కూడా భర్త ఎప్పుడు దూరంగా ఉండు. పేకేటి శివరాజు గారు,
శివరామ్ గారు. ఆ!
పేకేటి శ్రీరామ్ గారు, పేకేటి శివరాం గారు, ఆయనకి 4-5 ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి నాలుగో నెలలో జనవరిలో ఒక వస్తే మళ్ళీ ఏప్రిల్లోనో మేలోనో మళ్ళీ ఈ టర్మ్ వచ్చింది.
శివరాం. హ్మ్. ఆ!
అలాంటి వాళ్ళు అంటే ఫ్యామిలీ కొంచెం ఇబ్బంది.
కరెక్ట్.
అలా ఎవరినైనా చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది, మీరు ఇప్పుడు టీవీ ముఖంగా చెప్పడం అంత బాగుండదు,
ఆ! రైట్.
మీరు ఆలోచించండి. తా పేరుతో ఉన్న ప్రముఖులందరూ ఇప్పుడు ఉంటారు. వాళ్ళకి డైవర్స్ అవ్వటం కానీ, భర్త దురదృష్టవశాత్తు దూరం అవ్వటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి.
హ్మ్.
నేను అప్పుడు దగ్గర దగ్గర ఒక 30-40 కేసులు చూశాను.
ఓకే.
చూసిన తర్వాత ప్రాపంచిక జీవితంలో నా క్లాస్మేట్ వాళ్ళ చెల్లెలు ఒక అమ్మాయి, పేరు చెప్పడం బాగుండదు, ఆ అమ్మాయి పేరు తా ఉండేది,
హ్మ్.
చాలా అందంగా ఉండేది. అంటే మా క్లాస్మేట్ నన్ను అందరూ క్లాసులో అందరూ అన్నయ్య అంటారు.
హ్మ్. ఎందుకు?
అంటే నేను వాళ్ళతో చాలా క్లోజ్, అందంగా ఆహా అలా కాదు, నేను చాలా క్లోజ్.
అంటే మీరు అందంగా ఉంటారు కాబట్టి ఎక్కడ పడిపోతారో అని. ఆ!
నాకు అప్పుడు నాకు నా అదృష్టం ఏంటంటే 6వ క్లాస్ అమ్మాయి కూడా నాకు ఇప్పుడు తెలుసు, నాకు ఇప్పుడు నాతో మాట్లాడు, అందరూ క్లాస్మేట్స్ నాతో టచ్లో ఉంటారు, because నా నెంబర్ is 37.
వావ్! ఓకే. Okay.
అలా నేను మా క్లాస్మేట్తో మీ అమ్మాయి చెల్లెలు చాలా అందంగా ఉండే ఆ రోజుల్లో మంచి భర్త దొరుకుతాడు అని చెప్పేవాడిని. అలాగే అన్నయ్య, అలాగే అన్నయ్య అన్నయ్య. నేను అదే ఇదో రుత్యాన్ని హైదరాబాద్ వచ్చేయటం.
హ్మ్.
అప్పుడు తర్వాత చాలా కాలం తర్వాత 2010 ఆ ప్రాంతాల్లో అక్కడికి వెళ్ళి ఆ ఊరికి, వాళ్ళ ఊరికి వెళ్తే అక్కడ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే రానయ్య అంది. ఇంటికి వెళ్తే వాళ్ళ హస్బెండ్ ఒక మృగంలాగా ఉన్నాడు.
హ్మ్.
నిజంగా నేను చూసి ఆశ్చర్యపోయా, ఇంత అందమైన అమ్మాయికి ఇలాంటి వాడు దొరకటం ఏంటా అని. అప్పుడు నాకు ఈ పాయింట్ తెలియదు. 2010కి నాకు పాయింట్ తెలుసు. అదే అప్పుడు అనుకున్నా, ఓహో ఈ పేరులో తాముండ బట్టి ఇలా వచ్చింది అని.
ఆ! ఓహ్!
అలా చాలామందిని నా క్లాస్మేట్స్ అందరినీ చూశా. కొంతమంది భర్త లేకపోవటం, చాలా అందమైన అమ్మాయిలు భర్త లేకపోవటం, కొంతమంది డైవర్స్ అవ్వటం, ఇలా అందరినీ చాలామంది చూస్తే అరే ఆ అమ్మాయికి భర్త లేడా, అంత అందంగా ఉండేది చిన్నప్పుడు అని అనుకునేవాడిని.
హ్మ్.
అలా ప్రాపంచిక జీవితంలో ఇప్పుడు అంతా చూసినా తానే అక్షరం ఉన్న వాళ్ళకి ఎవరికైనా శ్వేత, సీత, గీత, లత వీళ్ళందరికీ కూడా అవుతుంది.
హ్మ్.
అందుకని 1995 నుంచి నేను చాలా ఆర్టికల్స్ రాశాను. నేను ప్రెస్టీజియస్ ఈటీవీలో రాశి చక్రం చేసేవాడిని, దాంట్లో కూడా చెప్పా.
హ్మ్.
G24 గంటలు చెప్పేవాడిని. తర్వాత సాక్షిలో ఒక 5 years నేను ఆర్టికల్ రాశాను, దాంట్లో కూడా రాశా.
ఓకే.
కానీ ఇప్పటికీ కొంతమంది తెలియక ఇంకా తా పెట్టుకుంటున్నారు.
ఓకే.
అది పోవాలి. మీలాంటి వాళ్ళు ఇలా ఇంటర్వ్యూలు చేయటం వల్ల అవేర్నెస్ రావు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ పెట్టేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు మరి?
ఇప్పుడు మార్చొచ్చండి.
అచ్చచ్చ!
పద్మలత, పద్మలతలో లత తీసేయండి, పద్మని మార్చుకోండి, లత.
ఆ! ఓకే. హ్మ్.
ఇక మార్చేసి ఎక్కడ చెప్పకుండా పద్మలత తీసేసి కట్ చేసేసి పద్మ, సిగ్నేచర్లో కూడా పద్మ అంతే.
ఓకే. ఆ! ఇప్పుడు లత ఉంది. ఒక లా అని పెట్టుకుంటే బాగోదేమో.
అప్పుడు లత తీసేసి ఏ లక్ష్మీ పెట్టుకోవాలండి.
అచ్చా! పేరే మార్చుకోవాలి.
పేరు ఎప్పుడు ఏ టైంలో అయినా మార్చుకోవచ్చు సార్.
ఓకే.
పేరు మార్చుకోవడం వల్ల ఫలితం ఉంటుంది.
హ్మ్.
కాకపోతే పుట్టినప్పుడు పేరు పెట్టుకున్న దానికన్నా అంత ఫలితం ఉండదు, కానీ కొంత ఉంటుంది.
ఓకే.
దీనికి ఎగ్జాంపుల్ బైబుల్ అందరూ మీరు చదివే ఉంటారు.
అవును.
ఆది జెనిసిస్ అంటే ఆది కాండము అంటారు. ఆది కాండం 17.3లో Abraham asked God, I want progeny, నాకు పిల్లలు కావాలి అంటాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమే, అప్పుడు మీకు కూడా ప్రత్యక్షం అవుతాడు, మీకు సిన్సియారిటీ ఉంటే ఇప్పుడు కూడా అవుతాడు.
ఆ! అవును.
నేను ఒక ప్రేయర్ చెప్తాను, చేయండి, మీకు వస్తుంది, తప్పకుండా ప్రేయర్ అవుతుంది.
హ్మ్. అవునా?
ఆయన అప్పుడు దేవుడు కనబడి మన శివయ్యలాగా ఎంతమంది కావాలి చెప్పు అని ఇచ్చేలా. అప్పుడు then God told change your name. Then Abraham changed his name as Abraham, H పెట్టారు.
ఓకే.
17.10లో సారాకి హెచ్ పెట్టారు. Then they got the child. మనమంతా పుట్టాము.
హ్మ్.
ఇవన్నీ ఆది కాండము 17.3 బైబిల్లో ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు.
ఓహ్!
అలా ఈ నేమ్ మార్చడం వల్ల ఫలితం ఉంటుంది. ఈ తా అనే వాళ్ళు ఫ్యామిలీ లైఫ్లో కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఆ తా తీసేస్తే ఫ్యామిలీ డెవలప్ అవుతుందండి.
ఓకే.
అంటే ఈ తా ఉండటం వల్ల హస్బెండ్కి రావాల్సినంత ఫలితాలు రాకపోవచ్చు, ఆయన క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్ రావచ్చు, రాకపోవచ్చు, క్వాలిఫికేషన్ తగ్గినట్టుగా శాలరీ రాకపోవచ్చు.
ఓకే.
ఈ తా తీసేసి పేరు పెట్టుకోండి, ఫ్యామిలీలో బాండేజ్ కూడా తక్కువగా ఉండదు
సో, ఇప్పుడు వాళ్ళందరూ ఫోను చేస్తే మీరు పేరు మార్చేస్తారు.
తప్పకుండా. With Fee తీసుకొని విత్ ఫీజు
okay. ఆ! ఆ! ఫీజు కంపల్సరీ. ఫీజు లేకుండా ఫోను మోగదుగా.
విత్ ఫీజు తప్పకుండా జీవితంలో ఛాన్సెస్ వస్తాయండి.
యెస్. యెస్. హ్మ్.
తర్వాత ఒక చోట ఆయన ఒక దుర్మార్గమైన జీవితం గడుపుతుంటాడు. వదిన్ని రేపు చేస్తాడు. అది ఆయన పేరు జే మీద వస్తుంది, బైబిల్లోనే
ఎక్కడ? అచ్చా! ఓకే.
జే మీద వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఎవరికైనా ఇప్పుడు శ్రీనివాసరావు గారు, మీరు శ్రీనివాస్ గారు, బిఎస్ రావు, మీరు నన్ను అందరూ మంచిగా పొగడాలని కోరుకుంటారు, కానీ తిట్టుకుంటుంటే మీరు వెళ్తూ ఉంటే తిట్టుకుంటా ఉన్నారనుకో, మీరు లోపల పశ్చాత్తాపడతారు.
తిట్ అవును.
ఏ తప్పు చేసినా మనకు లోపల పశ్చాత్తాపం ఉంటుంది. పశ్చాత్తాపడతాడు, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే అప్పుడు దేవుడు కనిపించి నీకేం పర్లేదు, నువ్వు పేరు మార్చుకో అంటాడు. పాలుగా మార్చుకుంటాడు. Then he became saint. 10 Commandments రాసి ఎవరు? 10 Commandments ఆయనగా మారతాడు.
10 Commandments.
ఇప్పటికి కూడా మనం కీర్తించబడతాం.
ఓహ్! మరి KA Paul అలా ఉన్నాడే? మన KA Paul.
KA Paul is very great man.
Oh!
International. మీకు అమిత్ షా ఇంటర్వ్యూ కావాలి అంటే మన చీఫ్ మినిస్టర్ గారికి కూడా 2-3 రోజులు పట్టచ్చు. మీరు పొద్దున్న ఫోన్ చేస్తే సాయంత్రం కల్లా కేఏ పాల్కి అమిత్ షా గారి ఇంటర్వ్యూ దొరికి తెలుసా మీకు?
ఇప్పటికి.
ఇప్పటికీ
ఓహ్! వావ్!
ఆయన చేసిన ఆ మీటింగ్ వైట్ హౌస్ ముందు మనకి తెలిసిన ఈ ప్రజాస్వామ్యంలో ఇన్ని సంవత్సరాల నుంచి ఈ 100 ఏళ్ళు తీసుకుంటే ఆయన పెట్టిన మీటింగ్ వచ్చినంతమంది జనం ఇప్పటికి ఎవరికి రాలే.
హ్మ్. <clears throat> రాలా. అవును.
Is very great man. కాకపోతే కొంచెం టైం దశ పీరియడ్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ దశ పీరియడ్ వల్ల ఆయన ఇదయ్యాడు. కానీ KA Paul 2 ఇనిషియల్స్ ఉన్నవాడు. మనం ఇప్పుడు ఎందుకు పలుకున్నాము?
ఆ! అవునవును.
ఆయన దగ్గర పవర్ లేకపోతే అందరు సుబ్బయ్య వెంకయ్య గురించి మాట్లాడలేదే, KA Paul గురించే మాట్లాడాం.
<clears throat> అవును.
2 ఇనిషియల్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆయన గురించి చాలా ఇదిగా మాట్లాడు. Is very great, very good speaker.
అవును.
మంచి ఇంగ్లీష్ మాట్లాడగలరు. ఆయనకి సొంత ఫ్లైట్, అమెరికన్ ప్రెసిడెంట్కి ఏ ఫ్లైట్ ఉంటుందో ఈ మెయింటైన్ సేమ్ ఫ్లైట్ ఎవరు మెయింటైన్ చేయగలరండి?
<chuckles> అవును.
ఎంత చీఫ్ మినిస్టర్ అయినా చేయలేరు. కాకపోతే కొంతమంది బాగా బతికిన వాళ్ళు చితికిపోతూ ఉంటారు. ఎందుకంటే దశ, ఆ దశలో కొంత వాళ్ళు తేల్చిన అంత, అంటే ఎవరైనా మంచి కన్సల్టెంట్ అంటే జ్యోతిష్యము ఇలాంటివి ఉంటాయి, ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. <clears throat> అవును.
వీళ్ళు పెట్టుకున్నా లేదో వాళ్ళ అడ్వైస్ ప్రకారం చేసుకోగలిగితే ఇది అవుతుంది.
ఓకే. ఓకే.
ఎంతటి పెద్దవాడైనా, నేను కూడా ఏలినాటి శని జరిగినప్పుడు సాడే సాతి అంటారు, నేను కూడా సఫర్ అయ్యాను.
అవును. అవునా?
Lord Shiva also suffered. ఈ ఏలినాటి శని కొన్ని కొన్ని పీరియడ్ అయినప్పుడు మనం అంటే పాతకాలంలో చేసి తెలిసి తెలియని పాపాలు ఉంటాయి, అవన్నీ కూడా ఏలినాటి శనిలో మనకి ఇది వస్తుంది.
అవును. అవును. <clears throat> అబ్బా!
I also suffered like that.
oh!
కాకపోతే
సో, దాన్ని తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు.
చాలా అంటే దైవ ప్రార్థన, దానం చేయటం, నిష్ఠగా ధర్మంగా ఉండటం, దేవుణ్ణి ప్రార్థించటం, ఇవన్నీ చేయటం వల్ల కొంత గ్రావిటీ తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
కానీ పూర్తిగా మాత్రం ఎవరు లార్డ్ శివ కూడా తప్పించుకోలేకపోయాడు.
తప్పించుకోలేడు.